హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భరత్ విలాగ్స్. మనం ఈరోజు ఏం చూడబోతున్నామంటే మన దగ్గర ఉండే నాటుకోళ్ళ గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనదైతే ఇంకొక ఛానల్ నేమ్ ఛానల్ నేమ్ అయితే భరత్ నాటుకోడి. దాంట్లో అయితే నేను ఎక్కువ పీలేరు కోళ్ళ వీడియో అయితే ఎక్కువ పెట్టినాను ఫ్రెండ్స్. ఆ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ కూడా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనమైతే ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసినాము. ఈ ఛానల్లో కూడా నేను పీలేరు వీడియో అయితే రెండు వేసినాను. దానికైతే వ్యూస్ అయితే ఎక్కువ రాలేదు. మీకు యూజ్ఫుల్గా ఉంటే ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే నాటుకోళ్ళు. ఇదైతే మూడు నెలల పిల్లలు ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం మన దగ్గర అయితే పదిహేడు పిల్లలు అయితే ఉండాది. ఇది పుంజు ఫ్రెండ్స్. ఇదైతే ఈ పుంజు అయితే మన దగ్గర ఒకే ఒక పుంజు ఉండాది. మీరు చూస్తున్న ఇది వచ్చేసి ఇది వచ్చేసి సోనాలి కోడి. ఇదైతే గుడ్లు అయితే పెట్ కరెక్ట్గా పెడుతూ ఉండదు ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఈ కోడి అయితే మన దగ్గర అయితే గుడ్డుకు రాపోతుంది ఫ్రెండ్స్. ఈ కోడి అయితే మొత్తము పన్నెండు పిల్లలు అయితే విడిగింది. అన్ని ముంగిసుకైతే వదిలేసి లాస్ట్లో ఒక్కొక్క కోడి పిల్లని అయితే పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఈ కోడి మీరు చూస్తున్న ఈ కోడి పిల్లలు వచ్చి అందరూ అయితే నా దగ్గర వచ్చేసి అమ్ముతా సేల్స్ చేస్తారని అడిగినారు. నేనైతే సేల్స్ అయితే చేయలేదు బ్రో అని చెప్తాను. మళ్ళా మన దగ్గర ఉండే ఒక్కొక్క పుంజునైతే అందరూ అది కూడా సేల్స్ చేస్తారా చేస్తారా వచ్చి పంటకైతే అడిగినారు. అది కూడా నేనైతే సేల్స్ చేయలేదు. మనం ఇది ఒకటి సెల్ సేల్స్ చేస్తే మన దగ్గర ఉండే పెట్టకోళ్ళకైతే పుంజు లేకుండా గుడ్డుకైతే రాదనేసి నేను సేల్స్ అయితే చేయలేదు. ఇవి ఈ కోడి పిల్లలు పెద్దదైనాక సేల్ చేయాలని ఉన్నాను ఫ్రెండ్స్. దీంట్లో అన్ని పెట్ట పుంజు రెండు కలిసి ఉండాది. ఇదే ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే కోడి షెడ్డు, చిన్న షెడ్డు. దీంట్లో ఫ్రెండ్స్ నేను కోడి గుడ్లు పెట్టే దానిపైన అయితే పెడుతుంది. నేనైతే కోడి వచ్చేసి పొదుగులో సపరేట్గా ఇంకొక చిన్న షెడ్ అయితే ఉంటుంది, దాంట్లో పెడతాను. దాంట్లో కోడి పిల్లలు విడిగితే మళ్ళీ ఈ షెడ్కి అయితే మారుస్తాను ఫ్రెండ్స్. పైన కింద పెట్టేస్తాను. మందైతే ఇంకొక చిన్న షెడ్ అన్నాను కదా ఫ్రెండ్స్, అదే ఫ్రెండ్స్ కనిపిస్తుంటుందా. దీంట్లో ఫ్రెండ్స్ నేను ఎప్పుడు కోడిని అయితే నేను పొదుగులో పెడతా ఉంటాను. పొదుగులో పెట్టేసి ఆ చూపిస్తాను కదా ఫ్రెండ్స్, ఆ పెద్ద షెడ్కి అయితే నేను మారుస్తాను. మా ఊర్లో అయితే ఎక్కువ వర్షం పడింది, అందువల్ల చెట్లు అన్నీ వాలిపోయి ఉంటుంది షెడ్ మీద ఎంత. ఈ షెడ్లో అయితే నేను ఒక కోడిని అయితే పొదుగులో పెట్టినాను ఫ్రెండ్స్. చూద్దాం రండి.
కొన్ని పెట్టిండాను. ఇదైతే ఈ కొన్ని పెట్టి మొత్తం పదిహేడు రోజులు ఏమవుతున్నది. ఇంకా ఫోర్ డేస్ పోతే కోడి పిల్ల అయితే విరుగుతుంది ఫ్రెండ్స్. ఈ కోడి అయితే మన దగ్గర కోడి పిల్లలు బాగా విడుతుంది. అలాగే కోడి కోడి పిల్లలను కూడా బాగా కాపాడుతుంది ఫ్రెండ్స్ ఈ కోడి అయితే. చూడండి ఫ్రెండ్స్, నేను పొదుగులో పెట్టిండేది. ఫ్రెండ్స్ ఒకటైతే విడిగిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే సస్పెన్స్, నేను గమనించలేదు, మీకు వీడియో కోసం పెట్టలేదు ప్రామిస్గా. నేను ఇప్పుడు మీ ముందు తెరిచినాను కదా ఫ్రెండ్స్, నేనైతే చూడలేదు. సస్పెన్స్ సస్పెన్స్గా అయితే విడిగిపోయింది అది. ఇప్పుడు చూద్దాము, ఒక్కొక్క కోడి పిల్ల అయితే విడిగింది అది. ఓకే ఫ్రెండ్స్, ఇది అన్ని కోడి పిల్లలు విడిగిపోయినాక నేనైతే చిన్న షార్ట్స్గా పెడతాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ సారి చూస్తూ ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళాగా మన మన ఛానల్ ఇంకొక నేమ్ అయితే భరత్ నాటుకోడి, ఆ ఆ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాంట్లోనే ఎక్కువైతే పీలేరు కోళ్ళ సంత గురించి, మళ్ళీ వేలూరు పొయ్యి సంత గురించి ఒక రెండు వీడియోలు ఏమో వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. దీన్ని క్లోజ్ చేద్దాం ఫ్రెండ్స్. మనమైతే ఈ కోళ్ళకు ఓన్గా ఫీడ్ తయారు చేసుకుంటాం ఫ్రెండ్స్. మనమైతే జొన్నలు, రాగులు, సజ్జలు అన్నీ కలిపి మిషన్కి వేసుకొని వచ్చేసి నేనైతే కోళ్ళకు వేస్తాను ఫ్రెండ్స్. ఇదంతా ఇది తినేసినాక బాగా యాక్టివ్గా ఉండదు ఫ్రెండ్స్. నేనైతే ఏ ఈ కోళ్ళకు ఎటువంటి వ్యాక్సిన్ అయితే వేయను ఫ్రెండ్స్. మన కోడి పిల్లలు విడిగితే మాత్రము ఫస్ట్ రోజు మాత్రము చక్కెర నీళ్ళు మాత్రం పెడతాను ఫ్రెండ్స్. దాన్ని తప్పించి నేనైతే ఏమి పెట్టలేదు. నేనైతే ఇట్లా నీళ్ళు పెట్టేస్తాను ఫ్రెండ్స్ డ్రింకింగ్లో. కోళ్ళు మేసేసి ఏ దాహం వేస్తే వచ్చి తాగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేరే వేరే నెక్స్ట్ వీడియోలో మనమైతే కలుసుకుందాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.